Three, two, one.
Hello అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Welcome back to our channel Sangeetha vlogs. ఈ లాగ్ వచ్చేసి కనుమ తెల్లారండి. చాలా డీల్ అయిపోయిందనమాట వీడియో పెట్టడము. కొంచెం వర్క్ ఉండడం వల్ల వీడియో పెట్టలేకపోయాను. మేమైతే ఎక్కడికి వెళ్ళామని ఆల్మోస్ట్ అందరికి తెలిసిపోయింది, shilparamam. చుట్టాలందరూ వచ్చింది, shilparamamకి అయితే వెళ్ళడం జరిగింది. ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఎంత వెనకటి కళాకారులని అందరినీ ఎంత బొమ్మలుగా అరేంజ్ చేసి అయితే పెట్టారనమాట. కుమ్మరోళ్ళని, కమ్మరోళ్ళని, అవసలోళ్ళని, శారీస్ చేనేత వాళ్ళని ఎంత బాగా అందంగా అలంకరించారంటే నాకైతే రెండు కళ్ళు సరిపోలేవండి. అంత రియల్గా మనిషి కూర్చొని చేస్తున్నాడేమో అక్కడ చూడొచ్చు అన్నంత హ్యాపీగా అయితే ఉందన్నమాట. చాలా ఎంజాయ్ చేసాం. మా మమ్మీ అయితే మనుషులు కూర్చొని చేస్తున్నారు అక్కడని అంటుంది. కాదు మమ్మీ, బొమ్మల్లాగా అవి అరేంజ్ చేశారని చెప్పాను. అంత బాగా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. ఎవరన్నా చూడని వాళ్ళైతే ఒక్కసారి విజిట్ చేయండి. మన సిటీలోనే వారు ఆల్మోస్ట్ అయితే చూస్తారు. నేనైతే రెండు మూడు సార్లు వెళ్ళాను. ఈసారి వెళ్ళినాక ఇంకా బాగా ఎంజాయ్ చేశాను. అంత బాగా అయితే నచ్చిందనమాట. చాలా గ్రీన్గా పిల్లలకు ఆడుకోవడానికైనా ఒక పార్క్ అయినా ఉయ్యాలైనా చాలా బాగుంది. షాపింగ్ అయితే ఇంకా బాగుందన్నమాట. కాటన్ డ్రెస్సులు, హ్యాండ్ బ్యాగులు, మనకైతే ఆల్రెడీ సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి కాటన్ డ్రెస్సులు అయితే మేము ప్రిఫర్ చేస్తాం కాబట్టి చాలా బాగున్నాయి అనమాట. నాకైతే చాలా నచ్చినాయి. వెనకటి వస్తువులు ఇంట్లో అయితే పెట్టేవాళ్ళు కదండి, ఓన్లీ టేక్ వుడ్తోనే చాలా బాగా చేశారనమాట. నాకు ఒకటి నచ్చింది అక్కడ, చాలా బాగుంది. కానీ కాస్ట్ కూడా ఎక్కువనే ఉంది. ఫోన్ అయితే బాగా నచ్చిందనమాట. ఇంకా తీసుకోలేకపోయాను. తీసుకోకపోయినా కళ్ళతోనైనా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేసాను. తీసుకోకపోయినా చూసి ఎంజాయ్ చేసే దాంట్లో చాలా హ్యాపీ ఉంటుంది కదండి. నేనైతే అది చూశాను అనమాట. మీ అందరికి నచ్చుతుందా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.